దొండకాయ, బెండకాయ, నువ్వు నా గుండెకాయ. ఇన్ని గిన్నెలు తీసిన తర్వాత నేను కడుపు నిండా అన్నం తినాలి. సర్లే, చాలా రోజులు అవుతుంది ఇవన్నీ క్లియర్ చేసి. సరే, మనకు కావలసిన ఆయుధాలు ముందు తీసుకుందాం. మన స్పూన్, మన గిన్నె, బుల్లి గిన్నె, చిన్న గిన్నె. సో తర్వాత ఇవన్నీ ఎక్కడొక్కడ పెట్టేద్దాం. గప్చుప్ స్పీడ్గా స్పీడ్ స్పీడ్ చేయాలి. కూర వేసుకుందాం. చాలా చిన్న గిన్నె కదా, చాలా బాగుంది. ఎస్, ఈ చాకులు అయితే మనం తీయలేము, బట్ ఇక్కడ వాటర్ ఉంది, తీసేద్దాం. ఓకే, అయిపోయింది. ఫస్ట్ మనం గిన్నె పెట్టుకుందాం. అన్నం వేసుకుందాం. అన్నం కడుపు నిండా తినాలి. నాకు చాలా ఇష్టం రైస్ అంటే. సో ప్రతిరోజు చేసే పనే కదా, మనకి ఇబ్బంది ఏమి ఉండదు, అలవాటు అయిపోద్ది. బట్ చూసే వాళ్ళకి అయ్యో పాపం అనిపిస్తుంది. అలాంటివి మనం వదిలేయాలి. సో మీరు కూడా మంచి కామెంట్ చేయండి. Wow, what a wonderful girl, strong woman అని కామెంట్ చేయాలి. ఎస్, వేసేసుకున్నాను. సరిపోతుంది, సరిపోతే అయిపోతుందా? కుక్కర్ కుక్కర్ వేస్తాను. కుక్కర్ ఎన్ని గంటలు పడాలి అయినా పర్వాలేదు, మనం స్ట్రాంగ్ మనం చేయగలం. చేయమని చెప్పాను కదా, పక్కా చేస్తాను. ఓకే, సో ఇది కొంచెం ఇప్పుడు వావ్, అది చాలా బాగుంది. ఈరోజు నాకు కూర చాలా నచ్చింది. కాకపోతే వేసుకోవడం అవ్వట్లేదు. బాగా కలుపుకోవాలి. అటు నుండి ఇటు, ఇటు నుండి అటు కలిపితే మంచి టేస్టీ. ఈరోజు రసం చేసుకోలేదు, ఇదే మనం కలుపుకొని తినాలి. అరే తిరిగేసు, చుట్టూ తిరుగుతుంది. Good afternoon. ఇంకా నా వల్ల కాదు. కూర వేసుకోవడానికి ట్రై చేస్తున్నాము, చుట్టూ తిరుగుతుంది ఇది. పర్వాలేదు, చుట్టూ తిరిగినా పర్వాలేదు. చిక్కుడుకాయ కూర నాకు చాలా ఇష్టం. చిక్కుడుకాయ అంటే తెలుసా, నాకు చాలా అంటే చాలా ఇష్టం. బట్ కూర ప్లేట్లో వేసుకుందాం చిక్కుడుకాయ.
సరిపోకపోతే వేసుకోవచ్చు కదా. సో ఇందులో చేపెట్టుకుంటే ఉండొచ్చు కదా. సరిపోయిందనుకో ఇది వదిలేవచ్చు, సరిపోలేదనుకో అన్నంలో కలుపుకొని స్పూన్తో ఇక్కడ ఫస్ట్ ఇక్కడ ఉంటే ఇలా తీస్తాను. ఈరోజు చాలా బాగా అన్నం వేసుకున్నాను. ఎందుకు మీకు వీడియో చూపిస్తానంటే మీరు ఏమనుకుంటారంటే, స్వప్నికకి ఎవరో హెల్ప్ చేస్తున్నారు, ఎవరో వెనకాతలుండి తనకి అన్నం తినిపిస్తున్నారు అని మీకు చాలా డౌట్స్ ఉన్నాయి. డౌట్స్ అన్ని క్లియర్ చేసేద్దామని ఈరోజు. నాకెవరో అన్నం తినిపెట్టరు. సపోజ్ రబ్బర్ బ్యాండ్ లేకపోతే తప్ప నేను ఎవరి చేతితో అన్నం తినను, సరేనా? ఓకే. సో కూర అన్నంలో వేసుకున్నాను. బట్ ఈ అన్నంకి ఈ కూర సరిపోకపోతే అప్పుడు ఈ కూర యూజ్ చేద్దాం, అంతవరకు ఈ కూర యూజ్ చేయొద్దు, సరేనా? కానీ అన్నం కొంచెం ముద్దలుగా ఉంది కదా, సో ఇలా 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 చేసుకొని తినేవచ్చు. ఇంటి దగ్గర కూడా నేను అమ్మని ఇబ్బంది పెట్టాను, నాకు అన్నం తినిపెట్టమ్మా అని కూడా ఇబ్బంది పెట్టాను, నేనే తింటాను, సరేనా? సో ఇలానే కలుపుకొని మంచిగా కలుపుకొని తినేస్తాను. ఎవ్వరి మీద కూడా ఆధారపడను, అన్ని పనులు నేనే చేసుకుంటాను. నాకు చేతులు లేవు, నేను ఏ పని చేయలేను, నేను అన్నం తినలేను అంటే నాకే కడుపు మండుతుంది కదా. కారం లేదు కూర, కొంచెం బాగుంది. అంటే ఒట్టిగా తింటే కారం ఉంటుంది, రైస్లో కలుపుకుంటే కారం ఉండదు. నాకు ఇష్టమైన చిక్కుడుకాయ పిక్కలు ఇవి, ఇగోండి. బాయ్, మీరు కూడా భోజనం చేయండి టైంకి, సరేనా?